అక్కల్కోటకు రాకమునుపు శ్రీ స్వామి సమర్ధ వివిధ ప్రదేశములలో చూపిన మరికొన్ని లీలలను గురించి ఇప్పుడు చూద్దాం. శ్రీ స్వామి సమర్థ వారు గుజరాత్ రాష్ట్రంలో వాపీ తీర్థానికి వెళ్ళారు. ఆ వాపీ తీర్థం చాలా పవిత్రమైనది. అటువంటి పవిత్రమైనటువంటి తీర్థములో స్వామివారు స్నానం చేయదలిచారు. కానీ అక్కడ నిబంధన ప్రకారము ఆ వాపీ తీర్థంలో స్నానం చేసేవారి దగ్గర నుంచి రొక్కం తీసుకునేవారు. కావున నిబంధన ప్రకారం అక్కడి వారు స్వామివారిని కూడా రొక్కం అడిగారు. అప్పుడు శ్రీ స్వామి సమర్థ ఒక చమత్కారం చూపారు. అక్కడ ఉన్నవారంతా చూస్తుండగా స్వామివారు గాలిలో తేలి ఆ వాపీ తీర్థమునకు ఒడ్డున కూర్చున్నారు. అక్కడి వారందరూ ఈ దృశ్యం చూసి ఆశ్చర్యపోయారు మరియు స్వామివారిని ఒక సిద్ధ పురుషులని గ్రహించారు. అలాగే శ్రీ స్వామి సమర్థ రామేశ్వరంలో కోటి తీర్థంలో కూడా మరొక చమత్కారం చూపారు. ఆ కోటి తీర్థంలో కూడా స్వామివారు స్నానం చేయాలని వెళ్ళారు. ఆ తీర్థంలో స్నానం చేస్తే పాపాలు పోతాయనేది ఒక నమ్మకం. కావున అనేక మంది దూర ప్రదేశాల నుండి వచ్చి ఆ కోటి తీర్థంలో స్నానం చేస్తూ ఉంటారు. అటువంటి కోటి తీర్థంలో కూడా డబ్బు చెల్లించిన వారికే స్నానం చేయాలనే ఒక నిబంధన ఉంది. కావున అక్కడ కూడా స్వామివారిని జనులు అడ్డగించి రొక్కం చెల్లించమని కోరారు. శ్రీ స్వామివారు డబ్బులు చెల్లించుటకు నిరాకరించి ఇలా అన్నారు: ఈ కోటి తీర్థంలో ఉన్న మహిమ మరియు పవిత్రత పోవుగాక అని పలికి వెళ్ళిపోయారు. శ్రీ స్వామి సమర్థ వెళ్ళిన వెంటనే ఆ కోటి తీ కోటి తీర్థములో గల నీరంతా కూడా దుర్వాసనతో నిండిపోయింది. అంతేకాదు, పురుగులతో మారిపోయింది. అక్కడి జనులందరూ స్వామివారిని క్షమింపమని వేడుకొని పాదాల మీద పడ్డారు. తిరిగి శ్రీ స్వామివారు ఆ తీర్థానికి వచ్చి పవిత్రతను కలిగించారు.
అప్పుడు అక్కడ ఉన్నటువంటి జనులందరూ కూడా శ్రీ స్వామి సమర్థను ఒక అవధూతగా గుర్తించి సిద్ధపురుషుడని భావించి పూజలు చేశారు. శ్రీ స్వామి సమర్థ పండరీపురం దగ్గర భీమానది వద్దకు వచ్చారు. స్వామివారు వచ్చిన సమయంలో ఆ భీమానది పొంగుతూ పొర్లుచున్నదిట. శ్రీ స్వామి సమర్థ ఆ నది నా ఆ నది దగ్గర ఉన్న జనులను చూస్తూ ఉండగా వరదలతో పొంగుతున్నటువంటి ఆ భీమానది పైన శ్రీ స్వామి సమర్థ నడుచుకుంటూ వెళ్ళారు. పండరీపురం వరకు వెళ్ళిపోయారు. అలా మరొకసారి బరోడాలో శ్రీ స్వామి సమర్థ మరి ఒక అద్భుతమైన లీలను చూపారు. బరోడాకు చెందిన బువ్వ అను అతడు మరికొందరితో ఒరిస్సాలో గల జగన్నాథ్ పూరికి బయలుదేరారు. అక్కడ వారందరూ అనారోగ్యంతో మరియు తీవ్ర జ్వరముతో బాధపడ్డారు. ఆ సమయంలో వారు బయటకు వెళ్ళి ఆహారం తెచ్చుకొనుటకు కూడా శక్తి లేకుందిట. అలాంటి సమయంలో శ్రీ స్వామి సమర్థ ఒక్కసారిగా బువ్వాకు దర్శనమిచ్చారు. బువ్వ స్వామివారిని చూసి ఎక్కడి నుండి వచ్చారు, మీరు ఎక్కడ ఉంటారని ప్రశ్నించారట. అందుకు స్వామి సమర్థ అన్ని చోట్ల నేనే, అంతటా నేనుంటాను అని జవాబిచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయారు. స్వామివారు అట్నుంచి వెళ్ళిన వెంటనే ఎవరో ఒకరు వచ్చి ఆహారమును బువాకి మరియు మిగిలిన వారికి సరఫరా చేసి వెళ్ళిపోయారట. బువా మరియు వారి మిత్రులు ఆహారం తినిన వెంటనే వారు ఆరోగ్యవంతులై సంతోషముతో తిరుగు ప్రయాణం చేశారు. మరొకసారి శ్రీ స్వామి సమర్థ హనుమాన్ దారి తీర్థమునకు చేరారు. అక్కడ ఎంతోమంది సాధువులు ఉన్నారు. అందులో ఒక సాధువుకి రెండు కాళ్ళు పుట్టినప్పటి నుంచి కూడా లేవుట.
శ్రీ స్వామి సమర్థను చూడగానే ఆ కాళ్ళు లేనటువంటి సాధువు శ్రీ స్వామివారు సామాన్యులు కారని, సాక్షాత్తు శ్రీదత్తుడని గ్రహించి ముందుకు వెళ్ళి పాద నమస్కారం చేసుకోవాలని మనసులో తలిచారు. కానీ కాళ్ళు లేకపోవటం వల్ల అది అసంభవం అని తలచి శ్రీ స్వామి సమర్థను దూరం నుండి చూస్తూ ఇట్లా అన్నారట. స్వామి, నాకు కాళ్ళు లేవు కదా, మీ దరి చేరుటకు ఎలా అని ఆయన బాధపడుతూ ఉన్న క్షణంలో స్వామి సమర్థ ఆ సాధువును చూసి ఇలా అన్నారు. నమ్మకముతో నీ కన్నులను మూసుకొని నీ తలను ఎటుప్రక్క త్రిప్పకుండా లేచి నిలబడుటకు ప్రయత్నించుము అని అన్నారు స్వామి సమర్థ. అతను దత్తుడు చెప్పిన విధంగా చేయగా సునాయసంగా నిలబడుటే కాకుండా నడుచుకుంటూ వెళ్ళి శ్రీ స్వామి సమర్థ పాదముల కడ చేరి సాష్టాంగ నమస్కారం చేసుకున్నారు. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. జై గురుదత్త.